హలో ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో మీకు నేను తోటకూర వంకాయ రోటి పచ్చడి చేసి చూపించబోతున్నాను. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఇంకా ఏ కూర పప్పు అక్కర్లేదండి. ఈ పచ్చడితోనే అన్నమంతా తినేస్తారు, అది కూడా లొట్టలేసుకొని, అంత రుచిగా ఉంటుంది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా ఎలా తయారు చేసుకోవాలో, పదండి. ముందుగా తోటకూర తీసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. నేను ఇక్కడ పెద్ద కట్టుతో తోటకూర తీసుకున్నాను. తోటకూరని నీటిలో ఒక 15 నిమిషాలు నానబెట్టుకున్నారనుకోండి, ఇసుకంతా పోతుందనమాట, అంటే కిందకు వచ్చేస్తుంది. అప్పుడు మీరు తోటకూరని ఇలా పైనుంచి తీసుకోవచ్చు. అలా చేశారనుకోండి, ఆకుకూరలు ఏ ఆకుకూరలైనా ఇసుక లేకుండా ఉంటుందన్నమాట. ఒక్క 15 నిమిషాల పాటు మీరు నీటిలో అలా ఆకుకూర ఉంచుకున్నారనుకోండి, ఏ ఆకుకూరైనా. సో తోటకూరను కూడా ఇలాగే శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే 4 వంకాయలు ఇంకా 3 మీడియం సైజ్ టమాటాలు తీసుకోవాలి. ఇప్పుడు కడాయి తీసుకొని అందులోని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే మీరు ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 టీ స్పూన్ ధనియాలు వేసుకొని లో ఫ్లేమ్లో ఒక్క 6 నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇవి ఫ్రై అయిన తర్వాతే మీరు 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసిన తర్వాత కూడా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది మొత్తం ఫ్రై అయిన తర్వాత ఇదంతా తీసుకొని వేరొక గిన్నెలో తీసేసుకోవాలన్నమాట. సో అదే ఆయిల్లో మీరు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 10 పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. ఇలా 2 ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఈ పచ్చిమిరపకాయల్ని ఒక్క 2-3 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు తోటకూర మనం ఆల్రెడీ కడిగి పెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఆ తోటకూర అంతా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కూర అంతా అంటే ఈ ఆకు అంతా దగ్గరైన వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆకుకూర అంతా దగ్గర అయిపోయింది కదా. ఇప్పుడు వంకాయల ముక్కలు అలాగే టమాటా ముక్కలు యాడ్ చేసేసుకోవాలి. ఒకేసారి వేసేసుకోండి. తర్వాత తగినంత ఉప్పు, కొంచెం అంటే ఒక పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. వేసిన తర్వాత ఒక్క 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో. కొంచెం దగ్గర అవుతుందన్నమాట, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే ఈ వంకాయ ముక్కలు టమాటా ముక్కలు కొంచెం మెత్తబడాలి అంతే, పూర్తిగా అవసరం లేదండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, వాటర్ రిలీజ్ అయింది కదా. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకొని ఈ వాటర్ అంతా డ్రై అయిన వరకు ఉడికించుకోవాలన్నమాట. అలాగే కొంచెం చింతపండు కూడా వేసుకొని బాగా కలుపుకొని, చూడండి వంకాయ ముక్కలు ఇంకా ఈ టమాటా ముక్కలు కొంచెం గట్టిగానే ఉంది కదా. ఇప్పుడు మూత పెట్టుకొని ఇంకొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేశాను. చూడండి, వంకాయ టమాటా అంతా చక్కగా మెత్తగా కుక్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పూర్తిగా చల్లగైన వరకు పక్కన పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని అందులోని మనం ధనియాలు ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా, అదంతా వేసుకొని కొంచెం బరగ్గా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాతే తోటకూరని యాడ్ చేసుకోవాలి. చల్లగైన తర్వాత ఇది కూడా కొంచెం బరగ్గానే మిక్సీ చేసుకోవాలి. అప్పుడే రోటి పచ్చడిలాగా ఉంటుందన్నమాట. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా అనమాట. ఇప్పుడు ఈ పచ్చడంతా ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకొని ఇప్పుడు ఒక కడాయి, చిన్న కడాయి తీసుకొని అందులోని ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, వెల్లుల్ని కొంచెం క్రష్ చేసుకొని వేసుకోండి. వెల్లుల్లి మీరు ఎంత వేసుకుంటే అంత బాగుంటుంది. అలాగే ఒక 2-3 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఒక్క 10 సెకండ్స్ ఫ్రై చేసిన తర్వాత ఈ పోపు అంతా పచ్చడిలో కలిపేసుకోవాలి. అంతేనండి, పచ్చడి రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే అబ్బబ్బా అద్దిరిపోద్దండి. అండ్ దీంతో పాటు మీరు కొంచెం అప్పడాలు ఉంచుకోండి, సూపర్. పప్పక్కర్లేదు, కూరక్కర్లేదు, పచ్చడితో ఇంకొంచెం అన్నం వేయమని అంటారు, అంత రుచిగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ట్రై చేస్తారు కదా? ట్రై చేసాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. Bye bye.